ఫ్రెండ్స్, మనం అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసాం. అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో తల్లి పిల్లల వార్డు దగ్గర ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన వాళ్ళు శ్రీ భద్రావతి సమేత శ్రీ భవనాశ ఋషి స్వామి వారి దేవస్థానం, గాంధీ బొమ్మ వద్ద, కొత్తపేట, గుంటూరు. వీరు శ్రీ భక్త మార్కండేయ సేవా సంఘం వాళ్ళు ఈరోజు అన్నదాన కార్యక్రమంకి కావాల్సిన వితరణ చేయడం జరిగింది. వారికి అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ భద్రావతి సమేత శ్రీ భవనాఋషి స్వామివారి దేవస్థానం. ఈ దేవస్థానంలో వరసిద్ధి వినాయక, శ్రీ గాన సరస్వతీదేవి, శ్రీ షిరిడి సాయిబాబా సహితంగా ఉంటారు. ఈరోజు రథ సప్తమి సందర్భంగా ఆ టెంపుల్లో ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పేదలకు అన్నదానం చేయమని చెప్పేసి మన అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ని సంప్రదించడం జరిగింది. సో నేను, పోతురాజు గారు, నాగార్జున గారు వెళ్ళి అక్కడున్న ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చాం. సర్వీస్ చేయడానికి బాబు యశ్వంత్ ఉన్నాడు. మీ పేరు చెప్పండి. శ్రీనివాసరావు గారు, అమరావతి. మీరు
శ్రీనివాస్, కొమ్మాలపాడు,
ఎవరు? తమ్మాలపాడు. సార్ మీ పేరు కూడా చెప్పండి సార్. సార్ మీ పేరు చెప్పండి.
డేవిడ్, కోయవారిపాలెం.
ఎక్కడ? కోయారపాలెం. వస్తుంది. సో చంద్రమౌళీశ్వరరావు, అలాగే మీరు నారాయణ గారు పెరుగు చట్నీ వడ్డిస్తున్నారు. మీ పేరు చెప్పమ్మా.
దుర్గా సింగ్ అండి.
దుర్గా సింగ్. ఒక్కొక్క ఇస్తున్నారు. మీ పేరు చెప్పండి.
ఏడుకొండ,
ఏడుకొండలు. ఏ ఊరు?
భీమవరం.
భీమవరం. వీళ్ళందరూ ఇక్కడ హాస్పిటల్లో వాళ్ళ తరపున ఉన్న ఆరోగ్యం బాగలేని వాళ్ళ కోసం వచ్చారు. సేవ చేయమని అడిగితే సేవా కార్యక్రమానికి వాళ్ళు ముందుకొచ్చి సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే మా బాబు షణ్ముఖ్ విజయ్ కుమార్ సర్వీస్ చేయడానికి వచ్చారు ఈరోజు. ఇలా ప్రతి ఒక్కరూ మనం చేస్తున్న సేవా కార్యక్రమానికి స్పందించి సేవ చేయడానికి వచ్చిన వారికి ఆ గోమాత ఆశీస్సులతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో జీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై భారత మాతాకి! గట్టిగా నన్ను అందరూ జై భారత మాతాకి! ఏం మా భారత మాతాకి వెళ్ళారా?
జై భారత్ మాతాకంటే ఎవరు అంటలా, మరి అలా ఉంది.
జై అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్. ఇందాక నువ్వు అడిగావు, వెళ్ళు ఢిల్లీ పెట్టించుకో.
రండమ్మా, అందరూ భోజనం చేయండి వచ్చి త్వరగా. దోవకు అడ్డం లేకవండి. జాగ్రత్త నాయన, దోవకు ఎవరు అడ్డం ఉండకండి. సో అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రథ సప్తమి సందర్భంగా శ్రీ వరసిద్ధి వినాయక, శ్రీ జ్ఞాన సరస్వతీదేవి, శ్రీ షిరిడి సాయిబాబా సహిత శ్రీ భద్రావతి సమేత శ్రీ భవనారాయణ కృషిస్వామి వారి దేవస్థానం, గాంధీ బొమ్మ వద్ద, కొత్తపేట, గుంటూరు 1. సో శ్రీ భక్త మార్కండేయ సేవా సంఘం వారు ఈరోజు అన్నదానం చేయమని చెప్పేసి మన అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ని సంప్రదించడం జరిగింది. సో నేను, రాజుగారు, నాగార్జున గారు వెళ్ళి అక్కడ ఉన్న ఫుడ్ అంతా తీసుకొచ్చాము. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న తల్లి పిల్లల వార్డు దగ్గర ఆ అన్న వితరణ చేయడం జరుగుతుంది. తిన్న ప్లేట్స్ అక్కడ ఉన్న డబ్బాలో వేయాలి. అన్నం చాలా ఉంటుంది. 700 మంది దాకా ఉందమ్మా అన్నం, కంగారు పడబాకండి. 700 మంది దాకా అన్నం ఉంది, కంగారు పడకుండా తినండి. జై భారత మాతాకి జై. బాబు మధ్యలో ఇరుక్కోదా, మధ్యలో ఇరుక్కుంటే ఉపయోగం లేదు. పాపం వెనక ఎంతో మంది నించున్నారు. సార్ కొంచెం కొంచెం పెట్టండి సార్, కూరలు కూడా కొంచెం కొంచెం వడ్డించండి, ఎందుకంటే రైస్ ఎక్కువ ఉంది సార్. చట్నీ కొంచెం వేసేసాను,
అడ్రా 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 అని చెబుతా అడ్రా.
చట్నీ కొంచెం వేయండి సార్, కొంచెం కొంచెం.
అంటే వేరే లేదు, చర్చి కొద్దిగా ఆప్షన్ ఉంది, అది చూసుకోవాలి రెండు. మనం ఏం లేకుండా చేస్తారు వాళ్ళు, చర్చి కొద్దిగా ఉంది.
అదే బాబు, అరే యశ్వంత్ అతనికి ప్లేట్ ఇచ్చేసి. బాబు గొడవ చేయకండి, భోజనం చాలా ఉంది, కంగారు.